తెలుగుదేశం అధినేత చంద్రబాబు ఎన్నికల ప్రచారం తుది దశకు చేరింది. రాష్ట్రంలో విధ్వంస పాలనకు చరమగీతం పాడి ఏపీని మళ్లీ గాడిలో పెడదాం అనే నినాదంతో కాలికి బలపం కట్టుకుని మరీ రాష్ట్ర వ్యాప్తంగా సుడిగాలి పర్యటనలు చేశారు. రాష్ట్ర భవిత కోసం, బిడ్డల భవిష్యత్తు కోసం కూటమిని గెలిపించుకోవాలని ప్రజల్ని అభ్యర్థించారు. అన్ని వర్గాల ప్రజలకు మెరుగైన సంక్షేమంతో పాటు రాష్ట్రాన్ని ప్రగతి పథంలో నడిపిస్తామని భరోసా కల్పించారు. నేడు ఎన్నికల ప్రచారం చివరి రోజు కావడంతో నంద్యాల, చిత్తూరులో ప్రజాగళం సభలు నిర్వహించి ప్రచార పర్వానికి ముగింపు పలకనున్నారు. సాయంత్రం తిరుమల శ్రీవారి ఆశీర్వాదం తీసుకోనున్నారు. సార్వత్రిక ఎన్నికల ప్రచారంలో తెలుగుదేశం అధినేత చంద్రబాబు రికార్డు స్థాయి పర్యటనలు జరిపారు. ఏడు పదుల వయసు దాటినా రెట్టింపు కసితో అలుపెరగకుండా గతానికంటే ఎక్కువగా సభలు, రోడ్ షోలు, సమావేశాల్లో పాల్గొన్నారు. విరామం, విశ్రాంతి అనేది లేకుండా రోజుకు మూడు నుంచి ఐదు సభల్లో పాల్గొన్నారు. దీనికి తోడు అంతర్గత సమావేశాల్లో కూటమి పార్టీలను సమన్వయం చేసుకుంటూ ముందుకు సాగారు. ఎండా వాన సైతం లెక్క చేయకుండా వేల కిలోమీటర్లు అవలీలగా ప్రయాణం చేస్తూ ప్రచారం సాగించారు. ఇతర రాజకీయ పార్టీల నేతలకు భిన్నంగా చంద్రబాబు ప్రచారం సాగిందని చెప్పాలి. ఒక్క ప్రజాగళం పేరుతోనే దాదాపు తొంభై నియోజకవర్గాల్లో సభలు, రోడ్ షోలు నిర్వహించారు. కోవిడ్ సమయంలో తప్ప ఐదేళ్లు ప్రజల్లోనే మమేకమై గడిపారు. ప్రజా సమస్యలపై పోరాటంలో ప్రతి ప్రాంతంలో పెద్ద ఎత్తున పర్యటనలు చేపట్టారు. ప్రభుత్వం తీసుకున్న ప్రజా వ్యతిరేక నిర్ణయాలపై అలుపెరగని పోరాటం చేశారు. పన్నులు, విద్యుత్ ఛార్జీల పెంపు, ధరల మంటపై రెండేళ్ల క్రితం బాదుడే బాదుడుతో పెద్ద ఎత్తున కార్యక్రమాలు నిర్వహించారు. రెండు వేల ఇరవై రెండులో పంతొమ్మిది నియోజకవర్గాల్లో బాదుడే బాదుడు కార్యక్రమాన్ని నిర్వహించిన చంద్రబాబు గత ఏడాది ఇదేం కర్మ మన రాష్ట్రానికి పేరుతో విస్తృత పర్యటనలు జరిపారు. ఇరవై తొమ్మిది అసెంబ్లీ నియోజకవర్గాల్లో ప్రజా చైతన్య యాత్రలు చేపట్టారు. సాగునీటి ప్రాజెక్టుల విధ్వంసంపై కర్నూలు నుంచి పాతపట్నం వరకు పదమూడు జిల్లాల్లో మూడు వేల కిలోమీటర్లకు పైగా రోడ్డు మార్గాన పది రోజుల పాటు నిర్విరామంగా పర్యటించారు. ప్రాజెక్టుల వారీగా జగన్ విధ్వంసాన్ని పవర్ పాయింట్ ప్రజెంటేషన్లతో ఎండగట్టారు. చంద్రబాబుపై కక్ష సాధింపు చర్యల్లో భాగంగా గత ఏడాది సెప్టెంబర్లో వైకాపా కేసులు పెట్టి వేధించడంతో పాటు అరెస్టు చేసి యాభై మూడు రోజులు జైల్లో పెట్టి నిర్బంధించింది. బెయిల్పై విడుదలయ్యాక మళ్లీ రోడ్డెక్కిన చంద్రబాబు మునుపటి కంటే గట్టిగా ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలపై పోరాటం సాగించారు. గత ఏడాది జనవరి ఐదు నుంచి రా కదలిరా పేరుతో ఇరవై ఐదు పార్లమెంటు నియోజకవర్గాల్లో చంద్రబాబు భారీ సభలు నిర్వహించారు. మినీ మేనిఫెస్టోలో భాగంగా ప్రకటించిన సూపర్ సిక్స్ పథకాలను ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లారు. ఎన్నికల సమయంలో మార్చి ఇరవై ఏడు నుంచి ప్రజాగళం పేరుతో విస్తృత పర్యటనలకు శ్రీకారం చుట్టారు. తుపాన్ల సమయంలో క్షేత్రస్థాయికి వెళ్లి రైతులు, బాధిత ప్రజల్ని పరామర్శించారు. అకాల వర్షాల సమయంలో గోదావరి జిల్లాల్లో నాలుగు రోజుల పాటు బస చేసి మరీ ధాన్యం కొనుగోళ్ల కోసం పోరాటం చేశారు. నేటితో ఎన్నికల ప్రచారం ముగిసేసరికి దాదాపు తొంభై నియోజకవర్గాల్లో ప్రజాగళం సభలు పూర్తి చేసుకోనున్నారు. ఈ ఏడాది జనవరి నుంచి చేపట్టిన పర్యటనల్ని విశ్లేషిస్తే నాలుగు నెలల్లో నూట పద్నాలుగు నియోజకవర్గాల్లో చంద్రబాబు పర్యటనలు సాగాయి. ప్రత్యర్థి పార్టీల ప్రచారం కనీసం ఈ దరిదాపుల్లో కూడా లేదు.
ప్రచార పర్వం చివరి రోజుకు చేరినందున నిన్న ఇవాళ ఆరు సభల్ని చంద్రబాబు చేపట్టారు. ప్రతికూల వాతావరణ పరిస్థితుల కారణంగా మాచర్ల పర్యటన రద్దు అయినప్పటికీ వీడియో సందేశం ద్వారా బహిరంగ సభకు హాజరైన ప్రజలతో మాట్లాడగలిగారు. గన్నవరంలో జోరు వర్షంలోనూ తడిసి ముద్దవుతూ ప్రసంగించి ఉత్సాహాన్ని నింపారు. తన కోసం వర్షంలో వేచి చూడటం, భారీ వర్షాన్ని లెక్క చేయకుండా దుకాణాల కింద, భవనాలపై, ఆటోల్లో, వాహనాల్లో వేచి చూస్తున్న వారిని చూసి సంతోషం వ్యక్తం చేశారు.